గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. గృహంలో భవానీ దీక్షలు చేసేటటువంటి వారు కానీ లేదా భవానీ దీక్షలు చేసేటటువంటి వారు అందరూ కూడా తెలుసుకోవలసినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. అవి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక, సాధారణంగా చాలామంది కోరికల కోసం కానీ లేదా కష్టాలలో ఉన్న, ఇబ్బందులలో ఉన్న, సమస్యల్లో ఉన్న ఖచ్చితంగా ఈ నవరాత్రి దీక్ష చేసి ఆ సమస్యలను పోగొట్టుకుంటారు, కోరికలు తీర్చుకుంటారు. చాలా రకాల కోరికలు తీరడం సంశయం లేదు. అంత అద్భుతమైనటువంటి దీక్ష ఈ భవానీ దీక్ష. సాధారణంగా ఒక్కసారి కానీ, మూడు సార్లు కానీ, తొమ్మిది సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, అంతకన్నా ఎక్కువ సార్లు కానీ చాలామంది ఈ భవానీ మాలలు వేసుకుంటూ ఉంటారు, దీక్షలు చేస్తూ ఉంటారు. అయితే కొత్తగా భవానీ మాల వేసుకునేవారు కానీ, లేదా కొంతమందికి ఇతర రాష్ట్రాల్లో ఉండే, ఇతర దేశాల్లో ఉండో అక్కడ మేము మాల వేసుకోవచ్చా, లేదా అక్కడ కూడా మేము దీక్ష చేయొచ్చా, మాకు అక్కడ గురువులు ఉండరు, పూజ చేసి పూజ చేయించేవారు ఉండరు, ఎలా దీక్ష చేసుకోవాలి, ఇలాగా అనేక రకాల అనుమానాలు ఉంటూ ఉంటాయి. అలాంటి వారందరికీ కూడా చక్కగా ఈ వీడియోలో మీకు అన్ని రకాల సందేహాలకి సమాధానాన్ని తెలిసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే చాలామంది మొట్టమొదటిసారి దీక్ష చేసుకునే వారికి ఎక్కువ అనుమానాలు ఉంటాయి. లేదా ఇంట్లో ఏదైనా అమ్మవారి యొక్క దీక్ష చేద్దామన్నా, లేదా దీక్ష అంటే మాల వేసుకునో లేకపోతే ఎర్ర బట్టలు కట్టుకునో చెయ్యక్కర్లేదు. మామూలుగా కూడా మనం నియమనిష్టలతోటి భవానీలు ఎలాగైతే దీక్ష చేస్తారో అలాగే ఎర్ర బట్టలు కట్టుకోకపోయినా మాలలు వేసుకోకపోయినా కూడా ఇంట్లో దంపతులు కానీ ఒంటరిగా ఉన్నవారు కానీ ఖచ్చితంగా ఈ నవరాత్రముల పది రోజులు కూడా, తొమ్మిది రోజులు కూడా, తొమ్మిది రాత్రులు కూడా దీక్ష చేయొచ్చు. భవానీలు ఎలాగైతే చేస్తున్నారో అలాగే దీక్ష చేయొచ్చు. లేదా దీక్ష లేదా ఎర్రని మాల కానీ, లేకపోతే కనుక భవానీ మాల కానీ, లేకపోతే కనుక ఎర్రని వస్త్రాలు కానీ ఎందుకయ్యా అంటే కనుక మనం దీక్షలో ఉన్నాము అని గుర్తు చేయడానికి సంకేతంగాను, అలాగే అమ్మవారి యొక్క స్వరూపంగా భావించడానికి సంకేతంగాను, అవతల వాళ్ళు మనల్ని చూసేసరికి వాడు దీక్షలో ఉన్నాడు, వాడితో మనం బూతులు మాట్లాడకూడదు, తిట్టకూడదు, సౌమ్యంగా ఉండాలి అనేటటువంటి సంకేతంగాను మనం అందరం కూడా ఎర్ర బట్టలు వేసుకుని ఎర్రని మాలలు లేదా స్ఫటిక మాలలు ధరిస్తూ ఉంటాం. కాబట్టి మాల ఉన్నా లేదా బట్టలున్నా లేకపోయినా కూడా దీక్ష చేయొచ్చు. అయితే మాల వేసుకోవడము లేదా బట్టలు కట్టుకోవడం అనేటటువంటిది మన దీక్షకి సంపూర్ణత్వాన్ని ఇస్తుంది అనే విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. అందుచేతే ఈ భవానీ మాలలు కానీ, దీక్షలుగా ఈ దీక్షా వస్త్రాలు కానీ, లేకపోతే కనుక ఇవన్నీ కూడా అమావాస్యకు ముందు రోజే కొనుక్కోవడానికి ప్రయత్నం చేయండి తప్ప అమావాస్య రోజున మాత్రం కొనకండి. చాలామంది ఏం చేస్తారంటే రేపు మాల వేసుకుంటామంటే ముందు అమావాస్య రోజు వెళ్ళి కొనుక్కుంటూ ఉంటారు. అది మంచిది కాదు, తగని తప్పని పరిస్థితులు అయితే తప్ప. కాబట్టి కుదిరితే బిఫోర్ అమావాస్య, అమావాస్య కన్నా ముందు రోజే చక్కగా ఈ యొక్క ఎర్రని బట్టలన్నీ సిద్ధం చేసుకోండి, కుట్టించుకోండి, లేకపోతే కొనుక్కోండి. అలాగే చాలామంది ఎరుపు రంగు మాలలు, స్ఫటిక మాలలు రెండు వేసుకుంటూ ఉంటారు. ఒక్కొక్కరు రుద్రాక్షలు కూడా వేసుకుంటూ ఉంటారు. మీ ఓపిక, మీ ఇష్టం. కానీ ఎరుపు రంగు మాల, స్ఫటిక మాల ఈ రెండు మాలలు ఉంటే మాత్రం సరిపోతాయి మాలకి. వాటికి చక్కగా డాలాలు కూడా ఇస్తారు. చక్కగా అవి సిద్ధం చేసుకోండి.
అయితే bhavani mala ఎలా వేసుకోవాలి అంటే కనుక మీ అంతటా మీరు మాల వేసేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఎవరికి అది అంటే కనుక ఇతర దేశాల్లోనూ ఇతర రాష్ట్రాల్లో ఉండేవారికి వాళ్ళకి అక్కడ గురువులు దొరకకపోయినా పూజారులు దొరకకపోయినా వాళ్ళు వాళ్ళ మనసులో వాళ్ళ గురువులను లేకపోతే వాళ్ళ బ్రాహ్మణులను పూజారులను తలుచుకుని అప్పుడు మెళ్ళ వేసేసుకోవచ్చు. కానీ సాధారణంగా మనందరికీ గురువులు దొరికినప్పుడు లేదా ఉపాసనాపరులు ఉంటారు కొంతమంది, అమ్మవారు ఉపాసన చేసేవాళ్ళు, వాళ్ళ చేత చేయించుకుంటే ఇంకా విశేషం. మాలలు ఎప్పుడు కూడా ఉపాసనాపరుల చేత వేయించుకుంటే అది బాగా శీఘ్రంగా ఫలిస్తుంది. కాబట్టి ఉపాసనాపరులు ఎవరైనా మీ దగ్గరలో ఉంటే మీకు తెలిస్తే వాళ్ళ చేత మాల వేయించుకోండి. అలాగే లేదు మీ పురోహితులు చాలా గొప్పవారు కాబట్టి చక్కగా మీ పురోహితులు ఎవరైనా సరే పిలిచో లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళో చక్కగా ఈ యొక్క మాలను ధరించే ప్రయత్నాన్ని చేయండి. ఇది ప్రధానమైన విషయం. ఇంకా గృహంలో ఖచ్చితంగా అమ్మవారి చిత్రపటం పెట్టుకోండి. ఎవరు ఇది అంటే కనుక గృహంలో దీక్ష చేసేటటువంటి వారికి ముఖ్యంగా నియమాలు. అలాగే bhavani mala ఎవరు చేసినా సరే కొంతమంది ఏంటంటే పందిర్లుండి పందిర్లో చేసుకుంటూ ఉంటారు, ఆలయాలు చేసుకునే వాళ్ళు ఉంటారు, మండపాలు కట్టుకుని మండపాలు చేసుకుని ఉంటారు, అక్కడ అలాగే చిత్రపటాలు ఉంటాయి. కానీ ఇళ్లలో చేసుకునే వారు ఖచ్చితంగా ఒక అమ్మవారి చక్కని చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుని దానికి చక్కని పూలమాల వేసుకుని, అలాగే మొట్టమొదటి రోజు మాత్రం ఖచ్చితంగా కలశ పెట్టుకుని కలశారాధన చేయండి. దీక్ష చేసేవారికి కలశ ఉండడం చాలా విశేషం, చాలా ప్రాశస్త్యం, దాని ఫలితం బాగుంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక వెండి చెంబో, రాగి చెంబో, ఎత్తడి చెంబో పెట్టుకుని కాస్త అందులో నీళ్లు పోసుకుని, అలాగే అందులో మామిడి కొమ్మ వేసి కొబ్బరికాయ పెట్టి అగో జాకెట ముక్కను చిలకలా చుట్టి చక్కగా కలశను సిద్ధం చేసుకుని దాని మీద కాస్త గాజులు కూడా పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ కలశను ఖచ్చితంగా పెట్టుకోండి. దాంతోపాటుగా అఖండ దీపాన్ని సిద్ధం చేసుకోండి. అఖండ దీపాన్ని కూడా ఆ యొక్క పూజా మందిరంలో ఆగ్నేయం పక్కన లేకపోతే దక్షిణం వైపున చక్కగా మీ యొక్క వేటి ధాన్యం వేసుకుని ధాన్యం మీద మట్టి పాలిక పెట్టుకుని మట్టి మూకుడు పెట్టుకుని దాంట్లో ఆవు నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ లేకపోతే కొబ్బరి నూనె కానీ <clears throat> అధమ పక్షంలో వేసుకుని ఒత్తి వేసుకుని గాలి ఆడకుండా, అంటే గాలి ఆడకుండా మొత్తం మూసేయమని కాదు, గాలి ఆడి ఆరిపోకుండా ఏదైనా దాని చుట్టూ కాస్త ఆసరాగా కట్టడానికి ప్రయత్నం చేయండి, ఏదైనా ఉంచుకుంటారు. దానివల్ల దీపం కొండెక్కిపోకుండా ఉంటుంది, చక్కగా పది రోజులు ఉంటుంది. కాబట్టి ఆ రకంగా అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకోండి. పందిరిలో చేసుకునే వారికి అక్కడ ఆల్రెడీ ఏర్పాటు చేస్తారు. కాబట్టి ఆ దీపాన్ని మాత్రం సంరక్షించుకునే బాధ్యత మాత్రం మీదే. ఏమంటే కలస పెట్టకుండాను దీపం పెట్టకుండాను పూజ చేయకూడదా అంటే కనుక చేయొచ్చు. కానీ దీక్షలో మనం పరిపూర్ణమైన శ్రద్ధతోటి చేయవలసినటువంటి క్రియ సంపూర్తిగా చేసుకుంటే వచ్చే ఫలితం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏమండి మామూలుగా ఆ నాలుగు రెండు రకాల కూరలు, పప్పు, పులుసు, చారు, లేకపోతే కనుక పచ్చళ్ళు అన్నీ ఉంటేనే కడుపు నిండుతుందా? అక్కర్లేదు. కాస్త పచ్చడి మెటుకులోను కాస్త మజ్జిగ వేసుకుని తినేసినా కడుపు నిండిపోతుంది. కానీ మనం నాలుగు రెండు రకాల కూరలు అవి ఇవి ఎందుకు వేసుకుంటున్నాం అంటే కనుక మనకి దానికి తగ్గ భోజన సంపూర్ణత్వం పొందడానికే కదా, భోజన అనుభూతి పొందడానికే కదా, దాని ఫలితం పొందడానికే కదా. రోజు ఆవకాయ తిన్నం తింటే ఆరోగ్యం ఎలా వస్తుంది? కాస్త పళ్ళు కూరగాయలు రకరకాలన్నీ తింటే దానివల్ల విటమిన్స్ మినరల్స్ మనం పొందుతాం కదా. అలాగే ఇది కూడాను మనం చేసుకునే కొద్దీ ఫలితం వస్తుంది. కాబట్టి దీపారాధన అఖండ దీపం పెట్టుకోవడం, కలశ పెట్టుకోవడం మంచిది. అందుకనే మేము ఏం చేసామయ్యా అంటే కనుక మీరు ఏ రకంగా దీపం పెట్టుకోవాలో, ఏ రకంగా పూజ చేసుకోవాలో, ఈ పూజా విధానం అంతా కూడా మీకు ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళందరికీ అర్థమయ్యే రీతిలో, ముఖ్యంగా పూజారులు దొరకకపోయినా లేదా ఇతర రాష్ట్రాలు ఇతర దేశాల్లో ఉన్నా కూడా మీరు చక్కగా పూజ చేసుకోవడానికి వీడియోలు తయారు చేసాం. ఈ యొక్క దేవీ నవరాత్రముల్లో అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలో, దీక్షాపరులు ఎలా చేసుకోవాలో, భవానీలు ఎలా చేసుకోవాలో దానికి సంబంధించిన వీడియోలు తయారు చేసి ఆ వీడియోలన్నీ కింద లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు చక్కగా పూజ ఎలా చేసుకోవాలో, అఖండ దీపం ఎలా పెట్టుకోవాలో, కలశ ఎలా పెట్టుకోవాలో, మొత్తం పూజా విధానం అంతా కూడా మొత్తం దీక్ష గురించి అన్ని రకాల పూజలు వస్తాయి. కాబట్టి చక్కగా ఆ వీడియోని ఎదురుకుండా పెట్టుకుని మీరు చక్కగా పూజలు దొరకకపోయినా చక్కగా వీడియో చూస్తూ మీరు పూజ చేసుకోవచ్చు. కాబట్టి కుదిరితే ఆ వీడియోలు వినియోగించుకోండి. అందులో మీకు అన్ని రకాల వివరాలు సుస్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి పూజలో కన్ఫ్యూజ్ ఏ ఉండదు, హ్యాపీగా మీరు చేసుకోవచ్చు. అష్టోత్తరంతో సహస్రనామాలతో కూడా మీరు పూజ చేసుకోవచ్చు. కాబట్టి చక్కగా రకంగా చేసుకోండి. ఇక ఖచ్చితంగా దీక్షాపరులు ఎవరైనా సరే సూర్యోదయ పూర్వమే నిద్ర లేవాలి తప్ప ఏడింటికి ఎనిమిది గంటలకి నిద్రలేచి అప్పుడు స్నానం చేసి పూజ చేస్తే పని చేయదు ఖచ్చితంగా. కాబట్టి ఖచ్చితంగా తెల్లవారుజామున నాలుగు గంటలకే నిద్ర లేచిపోండి. చాలామంది అయితే కనుక నదుల దగ్గరగా ఉన్న, కాలువల దగ్గరగా ఉన్న పూర్వం స్నానాలు చేసేవారు. ఇప్పుడు వెళ్ళమంటే భయం వేస్తుంది. ఎందుకంటే ఈ భవానీ దీక్షల పేరు చెప్పుకుని నదుల్లో జలకాల ఆటలాడి ప్రాణం మీదకు తెచ్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. లేదా ప్రస్తుత కాలంలో నదులు దగ్గరగా లేని వాళ్ళు, కాలువలు బాగులేని వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఏది ఏమైనా కూడా అవకాశం ఉంటే నదుల దగ్గర, అవకాశం లేకపోతే ఇంట్లోనే చక్కగా చన్నీటి స్నానము చేయండి. మగవారు ప్రతిరోజు తలస్నానము చేయండి. ఆడవారు మాత్రం ప్రారంభించినటువంటి రోజు, మధ్యలో వచ్చినటువంటి శనివారం రోజున, అలాగే సోమవారం బుధవారం రోజున చేస్తే సరిపోతుంది, లేదా శుక్రవారం రోజున చేస్తే సరిపోతుంది తప్ప ప్రతిరోజు చేయవలసినటువంటి అవసరం లేదు. చేసినా మీ ఓపిక, దానికి తప్పేమీ లేదు. ఇది ప్రధానమైనటువంటి విషయం. అలాగే స్నానం చేయడంతో పాటుగా ఖచ్చితంగా పూజ ఒక సమయం ప్రకారంగా చేయండి. ఐదంటే ఐదు, ఆరు అంటే ఆరు, అంతేగాని రోజుకు ఒక రకంగా పూజ చేసుకోకూడదు. ఒక నియమంగా చేయాలి పూజ. అలాగే పూజా సమయంలో నైవేద్యం పెట్టకపోతే మహాపాపమా? అయితే పొద్దున్నే మనకు పులిహారలు దద్దోజనాలు చేయడం కుదరదు కదా. అయితే పొద్దున్నే పూజ చేసుకున్నప్పుడు చక్కగా కొబ్బరికాయ కొట్టుకోండి, అరటిపళ్ళు పెట్టుకోండి, నైవేద్యం పెట్టుకోండి చాలు. అవకాశం ఉన్నవాళ్ళు చేసి పెడితే మంచిదే. కానీ మధ్యాహ్నం సమయంలోనో లేకపోతే కొంచెం తెల్లవారిన తర్వాత మీరు వంట వండుకున్న తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక నైవేద్యం పెట్టండి మీ యొక్క దేవతకి. మహానైవేద్యం అంటే మీరు వండుకునే అన్నం, పప్పు, కూరలు నైవేద్యం పెట్టచ్చు, లేదా ఓ పులిహార చేసో, పరమాన్నం చేసో, చక్కెర పొంగల్ చేసో, గారెలు, ఏదో రకమైనటువంటి నైవేద్యం ఖచ్చితంగా రోజుకు ఒక నైవేద్యాన్ని పెట్టండి. పిండి వంటలు ఏవి చేయలేకపోయినా మీరు వండుకునే నైవేద్యం అయినా సరే, మహానైవేద్యం అన్నాన్నైనా సరే నైవేద్యంగా పెట్టండి. రోజు ఖచ్చితంగా నైవేద్యం మాత్రం పెట్టాలి.
అలాగే నైవేద్యం పెట్టకుండా అసలు మీరు ఆహారం తినకూడదు. నైవేద్యం పెట్టినది ప్రసాదంగా తినాలి, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఖచ్చితంగా మధ్యాహ్నం సమయంలో నిద్రించకూడదు. కాబట్టి మధ్యాహ్నం మాటలు పడుకోకండి. మధ్యాహ్నం మాటలు దైవనామస్మరణ చేసుకోండి. చాలామంది భవానీలో దీక్షాపరులు ఏం చేస్తారంటే మధ్యాహ్నం భిక్ష అయిపోయిన వెంటనే పక్కేసేస్తారు. అలా చేయకూడదు. కాబట్టి చక్కగా ఏదైనా అమ్మవారి సంకీర్తన చేయడమో, భజనలకు వెళ్ళడమో, ఆలయాలకు వెళ్ళడమో, ఏదో రకమైనటువంటి ఆధ్యాత్మికపరమైన పనులు చేయండి. చాలా ఆలయాల్లో పుష్పాలు ఏదైనా అలంకారం చేయొచ్చు, లేకపోతే దండలు కట్టచ్చు, ఎన్నో పనులు ఉంటాయి, అవి చేయండి. అలాగే మీరు కట్టుకునేటటువంటి బట్టలు ఉంటాయి చూసారా, అవి ఎవరు పడితే వాళ్ళు ముట్టుకోకూడదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే కాస్త ఓ అందరితోటి కలిసిపోయి ప్రయాణాలు చేయడం, అందరినీ ముట్టేసుకోవడాలు చేయడం. ఎందుకంటే చాలామంది మలమూత్ర విసర్జన చేసి స్నానాలు చేయరు, వాళ్ళు ముట్టుకుంటే మీకు దోషం వస్తుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే కాస్త మీరు పవిత్రంగా ఉండాలి. అందుకనే మీకు ఎర్రబట్టలు ఏం చేతంటే మిమ్మల్ని ముట్టుకోకూడదని వాళ్ళకి అర్థం అవ్వడానికి, అంతేగాని బట్టల్లో ఏమీ లేదు. బట్టలు లేకుండా కూడా దీక్ష చేయొచ్చు. బట్టలు లేకుండా కూడా అంటే బట్టలు లేకుండా అంటే ఎరుపు రంగు బట్టలు లేకుండా. కాబట్టి మామూలు బట్టలు కట్టుకుని కూడా దీక్షలు చేయొచ్చు, సేమ్ ఇలాగే చేయొచ్చు. వాళ్ళు కూడా అవన్నీ ముట్టుకోకూడదు. కానీ అది ఎర్ర బట్టలు కట్టుకోవడం వల్ల అవతల వాళ్ళకి అర్థం చేసుకుంటారు, ఓహో వీడు భవానీ, మనం మూత్ర విసర్జన చేసాం, వీడిని ముట్టుకోకూడదు అని. కాబట్టి మీరు కూడా ఏంటంటే వాళ్ళని ఓ మీద పడిపోయి ముట్టేసుకుని సరసాలాడి లేకపోతే ఏవో చేసి కొట్టుకుని దెబ్బలాటలాడుకుని ఇవన్నీ చేయకూడదు. పవిత్రంగా ఉండాలి. అంచేత ఏంటంటే సరదాలు సంతోషాలకి ఇది కాలం కాదు. చాలామంది ఏంటంటే చిన్నపిల్లలు తెలియక భవానీ మాలలు వేసుకుని ఏదో ఎప్పుడు ఫ్రెండ్స్ లాగా మాట్లాడుకుంటూ ఉండడం, మీద పడిపోతూ ఉండాలి, ఒకళ్ళొకళ్ళు ఏదో ఏదో ఇచ్చేసేసుకుంటూ ఉండడాలు చేస్తుంటారు. అవన్నీ కరెక్ట్ కాదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. రెండో విషయం, ఖచ్చితంగా ప్రతిరోజు తడిపి ఆరేసి మాత్రమే బట్టలు కట్టుకోవాలి. వాటిని మడి బట్టలు అంటారు. రోజు రాత్రి తడిపేసి పొద్దున్నే ఆ తడి బట్ట ఆరిన బట్టలు కట్టుకోవాలి. అలాగే పొద్దున్న ఆరేసుకుని సాయంత్రానికి ఆ ఆరేసినటువంటి బట్టలు ఆరిన బట్టలు కట్టుకుని పూజ చేసుకోవాలి. అంటే మడిగా చేసుకోవాలి పూజ. ఇది ప్రధానమైన విషయం. అలాగే ప్రతిరోజు పూజ అయిన తర్వాత ఖచ్చితంగా శరణాలు చెప్పుకోవాలి. శరణం శరణం దుర్గమ్మ, తల్లి శరణం దుర్గమ్మ అని శరణాలు ఉంటాయి. ఆ శరణాలు చెప్పుకోవాలి. మీకు ఏమైనా తెలియకపోతే మా మా ఛానల్లో ఉంటాయి శరణాలు ఎలా ఉంటాయో, ఎలా చెప్పుకోవాలో. కాబట్టి కావాలంటే వీడియోని మీకు లింక్ ఇస్తాం, కింద చూసుకోండి. ఆ రకంగా శరణాలు చెప్పుకోండి. అలాగే పూజ అయిన తర్వాత సాంబ్రాణి పొగ వేసుకోవాలి ఖచ్చితంగా, ఉదయము సాయంకాలం సమయంలో కూడా. ఎందుకంటే మనం దేవతారాధన చేసేటప్పుడు దుష్టపరమైనటువంటి గాలులు, ధూళులు, రకరకాల ప్రభావాలు వస్తూ ఉంటాయి మన పూజ పాడు చేయడానికో లేకపోతే మన దీక్ష పాడు చేయడానికి. కాబట్టి ఆ సాంబ్రాణి పొగ వేయడం వల్ల అలాంటి దుష్టపరమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉంటే కూడా పోతుంది ఇంట్లో వచ్చి. కాబట్టి ఖచ్చితంగా సాంబ్రాణి పొగ వేసుకోండి. ఇక మంచాల మీద కానీ, పరుపుల మీద కానీ, చాప రకరకాల సోఫాల మీద కానీ పడుకోకూడదు. కాబట్టి కింద చాప వేసుకుని పడుకోవచ్చు. కాబట్టి చాప వేసుకోవచ్చు, లేదైనా ఏదైనా బట్ట వేసుకుని పడుకోవచ్చు. అలానే కట్టిక నేల మీద కూడా పడుకోకూడదు. కాబట్టి ఏదైనా వేసుకుని పడుకోండి తప్ప, కుదిరితే అంటే అనారోగ్య సమస్యలుండి బాగా ప్ర ఇబ్బందిగా ఉంటే తప్ప, అలాంటి వారికి అయితే కనుక ఇబ్బంది లేదు. అలాంటి వాళ్ళు అయితే కనుక మీరు మంచాల మీద పడుకోండి. కానీ ఎవరైతే పడుకోగలరో కింద వాళ్ళందరూ కిందే పడుకోండి, చాప వేసుకుని లేకపోతే ఏదైనా వేసుకుని.
రెండోది, మూత్ర విసర్జన చేసిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు కడుక్కోవాలి. అంటే పాస్ పోసుకున్నాక కాళ్ళు కడుక్కోవాలి. అలాగే మల విసర్జన చేసిన తర్వాత ఖచ్చితంగా స్నానము చేయాలి. అంటే లెట్రిన్కి వెళ్ళాక స్నానం ఖచ్చితంగా చేయండి. ఇక దీక్షలో ఉన్నటువంటి వారు సాత్విక ఆహారం మాత్రమే భుజించాలి. అంటే కనుక మాంసాలు ఎలాగ తినరు, కానీ మసాలా పదార్థాలు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఇలాంటివి ఏవీ తినకూడదు. అవి కలిసిన పళ్ళు పచ్చళ్ళు కూడా తినకూడదు. కాబట్టి కాస్త సాత్విక ఆహారం భుజించాలి. అందుకని దీక్షాపరులు ఎక్కువగా పాలు పళ్ళు తీసుకోమన్నారు. అవి రెండు తీసుకుని మనం ఉండలేం కాబట్టి, మనకి అక్కలేనివన్నీ అలవాటయ్యాయి కాబట్టి కుదిరితే కనుక ఎక్కువగా పాలు పళ్ళు తీసుకునడానికి ప్రయత్నం చేయండి. కాస్త ఎక్కువ ఎక్కువ సమయం తక్కువ ఆహారం తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఏకభుక్తం చేయడం చాలా విశేషం, ఇది విశేషం. ఇంకా ప్రతి మనిషిని కూడా భవానీ అని మాత్రమే సంబోధించాలి. ఎవరు అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా మీకన్నా చిన్నవాళ్ళైనా ఎవరినైనా సరే భవానీ భవానీ ఇలా రావమ్మ ఒకసారి అలాగా మాట్లాడాలి తప్ప పేర్లు పెట్టి సంబోధించకూడదు ఎవరిని. ఒకవేళ సంబోధించి సత్యనారాయణ భవానీ ఇలా రావయ్యా, సత్యనారాయణ భవానీ దివ్వయ్యా అంటే పేరు పెట్టి భవానీ కూడా కలపాలి తప్ప ఏదో పేరు పెట్టి పిలవకూడదు. ఎందుకంటే కనపడే ప్రతి మనిషిలోనూ మీకు దేవత కనపడాలి, అమ్మవారు కనపడాలి, అమ్మ కనపడాలి. కాబట్టి అది ప్రధానం. అలాగే ప్రతి స్త్రీని భవానీ అని పిలవడంతో పాటుగా కుదిరితే మాత అని కూడా పిలవచ్చు. ఆఖరికి సొంత భార్యనైనా సరే మాత అని పిలవాలి, లేదా భవానీ అని మాత్రమే పిలవాలి తప్ప ఇంకొకలాగా ఏమే ఏమే అనకూడదు. అలాగే భార్యని కూడా తల్లిగా సమానంగానే చూడాలి తప్ప ఈ తొమ్మిది రోజులు వేరే కామదృష్టితోటి కానీ కామ కోరికలతోటి కానీ భార్యను కూడా ఆ పది రోజులు కూడా చూడకూడదు. అలాగే దీక్షలో ఉన్నప్పుడు ఎక్కువగా మౌనంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అసలు మాట్లాడకూడదు. అసలు ఫస్ట్ అసలు దీక్షలో ఉన్న అన్ని రోజులు కూడా చాలా తక్కువ మాట్లాడాలి, ఏదైనా అత్యవసరమైతేనే. మిగతా సమయం అంతా కూడా నామస్మరణ మాత్రమే చేయాలి. ఎప్పుడు కూడా ఏదో ఒక అమ్మవారి స్మరణ, అమ్మవారిదో లలితాదేవిదో దుర్గాదేవిదో మీకు తోచింది ఏదో ఒక నామమో ఏదో ఒక స్మరణో ఏదో ఒకటి మీకు తోచినటువంటి నామం చేసుకోవాలి తప్ప అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎవరితోటి ఎక్కువ మాట్లాడకూడదు. అలాగే ప్రతిరోజు కూడా ఖచ్చితంగా క్షేత్ర దర్శనం మాత్రం చేసుకోవాలి. ఏదో ఒక క్షేత్రం మీకు దగ్గరలో ఉండేదో దూరంగా ఉండేదో మీకు అవకాశాన్ని బట్టి ఏదో ఒక క్షేత్రాన్ని అమ్మవారి దర్శనం చేసుకోవడం వల్ల విశేష ఫలితం కలుగుతుంది. అలాగే విజయదశమి పూర్తయిపోతుంది. అయిపోయిన తర్వాత ఆ ఇడుముళ్ళు ఏవైతే ఉన్నాయో నవరాత్రులు పూర్తయిన తర్వాత ఇడుముడులు కట్టుకోవాలి. ఇడుముడి కట్టుకుని ఇడుముడి ఎలా కట్టుకోవాలి ఏంటి అంటే కనుక సాధారణంగా మీకు గురువులో లేకపోతే పూజారులో కడతారు, కట్టించుకోండి. లేదా ఇతర రాష్ట్రాలు ఇతర దేశాల్లో ఉన్నవారు అనుకోండి, వాళ్ళు సుగంధ ద్రవ్యాలు అలాగే అలంకారం సామాగ్రి కాస్త బియ్యం వేసి దాన్ని మూటగా కట్టి అది ఏం చేస్తారంటే కనుక ఇరుముడిగా పెట్టుకుని తర్వాత మళ్ళీ మీరే దాన్ని విప్పేసి అది చక్కగా ఏదైనా ఆ అలంకారం సామాగ్రి మీకు దగ్గరలో ఉండే స్త్రీలు ఎవరికైనా ఇచ్చేసేయండి. బియ్యం ఉంటాయి కదా, బియ్యాన్ని పులిహార చేసో లేకపోతే ఏదైనా చేసో ఎవరికైనా పంచిపెట్టేయండి చుట్టుపక్కల వాళ్ళకి, సరిపోతుంది. అలాగే మన దేశంలో ఉండేవాళ్ళు, మన రాష్ట్రాల్లో ఉండేవారు, ఇబ్బంది లేని వాళ్ళందరూ కూడా చాలామంది అందరూ కూడా చక్కగా ఇంద్రకీలాద్రికి వెళతారు. అంటే vijayawada వెళ్ళి అమ్మవారికి ఆ ముడుపులు సమర్చి సమర్పించుకుంటారు ఇరుముళ్ళు.
లేదు ఏమన్నా అంత దూరం మేము వెళ్ళలేమండి అంటే కనుక మీరు ఎక్కడైతే దీక్ష చేశారో, లేకపోతే ఏ ఆలయం దగ్గర దీక్ష చేశారో, లేకపోతే ఎక్కడ చేశారో అక్కడ ఇచ్చేయచ్చు, లేదా మీ పూజారులకు ఇచ్చేయచ్చు, బ్రాహ్మణులకు ఎవరికైనా ఇవ్వచ్చు. కాబట్టి ఆ రకంగా ఆ ఇరుముళ్ళు ఇచ్చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక తోటి భవానీలకి భిక్ష చేయి భిక్ష పెట్టడం చాలా మంచిది. కాబట్టి పది రోజులు ఏదో ఒక రోజు చక్కగా మీ ఇంటికి భవానీలు అందరినీ పిలిచి చక్కగా మడిగా ఆచారంగా సాత్విక ఆహారాన్ని వాళ్ళందరికీ భిక్షగా పెట్టండి. దానివల్ల మీకు విశేష ఫలితం వస్తుంది. వాళ్ళు చేసినటువంటి దీక్షా ఫలితం కూడా మీకు సగం వస్తుంది. కాబట్టి భిక్ష పెట్టడం చాలా మంచిది. అంటే భవానీలకే పెట్టాలా అని కాదు, అందరికీ అన్నం పెట్టచ్చు. ఎందుకంటే ఆ సమయంలో అందరిలోనూ అమ్మవారు ఉంటుంది. కాబట్టి పేదవారు లేనివారు అందరికీ కూడా, ముఖ్యంగా అలాంటి వాళ్ళకి పెడితేనే ఎక్కువ పుణ్యం. అంచేత ఏంటంటే కనుక బయట లేని వాళ్ళు, అన్నానికి లేని వాళ్ళు, గుడ్డకు లేని వాళ్ళు, లేదా మందులకి లేని వాళ్ళు చూసి వాళ్ళకి కావలసినవి ఇచ్చి వాళ్ళని అమ్మవారి స్వరూపంగా భావిస్తే అసలు మీ దీక్ష బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దాన ధర్మాలు ఎక్కువ చేయండి, ముఖ్యంగా అన్నదాన కార్యక్రమాలు ఎక్కువ చేయండి. అలాగే చివరిలో పూర్తయిన తర్వాత, దీక్ష పూర్తయిన తర్వాత ఆ ఫలితం మీకు రావాలంటే కనుక మీకు మాల వేసినటువంటి గురువు ఎవరైతే ఉన్నారో, బ్రాహ్మలు ఎవరైతే ఉన్నారో, లేకపోతే ఉపాసనాపరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా వస్త్రదానము చేయండి, వస్త్రాన్ని ఇవ్వండి. అలాగే కాస్త స్వయం పాకాన్ని ఇవ్వండి. దాంతోపాటుగా దక్షిణ, తోచినటువంటి విశేష దక్షిణను కూడా వాళ్ళకి ఇవ్వండి. పొంది వాళ్ళకి ఆశీర్వచనం చేసుకోండి, వాళ్ళ దగ్గర ఆశీర్వచనాన్ని పొందండి. అలాగే ఇరుముళ్ళు కట్టినటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ దగ్గర కూడా దక్షిణ తాంబూలాలు ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వచనం పొందాలి. తద్వారా మీకు యొక్క దీక్ష పరిపూర్ణత సిద్ధిస్తుంది. ఇంకో ప్రధానమైన విషయం, దీక్షా సమయంలో మాత్రం క్షురకర్మలు చేయించుకోకూడదు. అంటే గుండు గీసుకోవడం కానీ, కటింగ్ చేయించుకోవడం కానీ, గడ్డం గీసుకోవడం కానీ ఏది పనిచేయదు. ఆఖరికి గోళ్ళు కట్ చేసుకోవడం కూడా పనిచేయదు. కాబట్టి ముందే దీక్షా సమయాన్ని ముందు అమావాస్య కన్నా ముందు రోజే మీరు చక్కగా ఏదైనా చేసుకునే ఉద్దేశం ఉంటే కనుక అవన్నీ చేయించేసుకుని నీట్గా అందంగా తయారైపోయి అప్పుడు దీక్ష చేయండి. అలాగే దీక్ష విరమించిన తర్వాత కావాలని మీరు ఏవైనా చేసుకోవచ్చు. దీక్షా సమయంలో మాత్రం క్షురకర్మలు పనిచేయవు. ఇవి ప్రధానమైనటువంటి ఈ యొక్క భవానీ మాల వేసుకునే వాళ్ళు, ఇంట్లో వేసుకునేటటువంటి వాళ్ళు, మాల వేసుకోకుండా దీక్ష చేసే వాళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి విశేషమైనటువంటి నియమాలు ఇంకా చాలా ఉంటాయి. అవన్నీ కూడా తదుపరి వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఎవరికైనా సరే ఇంట్లో పూజ చేసుకోవడానికి లేదా ఇంట్లో దీక్ష చేసేటటువంటి వారు కానీ మీరు పూజ చేసుకోవాలన్నట్లయితే కనుక మేము చక్కగా పూజా విధానం అంతా కూడా వీడియో తయారు చేసాం. ఆ వీడియోల కింద లింకులు ఉంటాయి, చక్కగా మీరు వాటిని అనుసరిస్తూ ఆ వీడియోలు చూస్తూ మీరు ఇంట్లో చక్కగా పూజ చేసుకోవచ్చు. కాబట్టి ఆ వీడియోలు వినియోగించుకోండి. ఆ వీడియోలు పది మందికి షేర్ చేయండి. ఎందుకంటే అందరూ చేసుకునే పూజా పుణ్యం కూడా మీకు చక్కగా వస్తుంది. ఇది ప్రధానమైనటువంటి విషయం. కాబట్టి ఆ రకంగా చేసుకోండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక ఈ నవరాత్రములు ఈ పది రోజులు కూడా మా పీఠంలో అంటే వెదురుపాక మా గాయత్రి పీఠంలో ఈ యొక్క ప్రతిరోజు కూడా అమ్మవారికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేయిస్తున్నాం.
ఇవేంటంటే ఉదయం నుంచి కూడా శరన్నవరాత్రుల సందర్భంగా ఉదయం ఐదు గంటల నుంచి మేలుకొలుపు, సుప్రభాతము, అమ్మవారికి విశేషంగా నూట ఎనిమిది ద్రవ్యాలతో అభిషేకము, శ్రీచక్రార్చన, నవావరణార్చన, చండీ పారాయణ కార్యక్రమాలు, అలాగే సువాసిని పూజ, కుమారి పూజ, గోపూజ కార్యక్రమాలు, మధ్యాహ్నం సమయంలోనేమో చండీ హోమము, అలాగే రుద్ర హోమము, గణపతి హోమము, లక్ష్మీ గణపతి హోమము, లక్ష్మీ కుబేర హోమము, సుదర్శన హోమము, అలాగే నవగ్రహ హోమాలు, ఇలాంటి అనేక రకాల హోమాలన్నీ కూడా చేయించడం. సాయంకాలం సమయంలోనేమో అమ్మవారికి సువర్ణ పుష్పార్చన, దర్బారు సేవ, ఊయల సేవ, అలాగే నీరాజన, మంత్రపుష్పాలు, వేదస్వస్తి, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ యొక్క నవరాత్రములు తొమ్మిది రోజులు కూడా మా పీఠంలో చేయించడం జరుగుతుంది. అయితే ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొనవచ్చు. ఎలా పాల్గొనాలంటే కనుక మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే కనుక మీ గోత్రనామాలతోటి ప్రతిరోజు చేసేటటువంటి కార్యక్రమాల్లో మీ గోత్రనామాలతో అన్ని రకాల పూజలు హోమాలన్నీ కూడా నిర్వర్తించి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. అంచేత వీటికి అయ్యేటటువంటి దక్షిణ రెండు వేల రూపాయలు మాత్రమే. ఇందులో పాల్గొనడం వల్ల చాలా అద్భుతమైన విశేష ఫలితాలు వస్తాయి. మీకు సంతానం కలగకపోయినా, వివాహాలు అవ్వకపోయినా, చదువు రాకపోయినా, ఉద్యోగం రాకపోయినా, విదేశాలు వెళ్ళాలనుకున్నా, వీసాలు మంజూరు అవ్వకపోయినా, లేకపోతే రుణ బాధలతో అప్పుల బాధలతో ఇబ్బంది పడుతూ ఉన్నా, లేకపోతే వ్యాపారాలు సరిగ్గా సాగకపోయినా, లేకపోతే కనుక కోర్టు వివాదాలు కానీ, ఆస్తి వివాదాలు కానీ, కుటుంబ వివాదాలు కానీ, భార్యాభర్తల మధ్య తగాదాలు కానీ, సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, లేకపోతే శత్రుపరమైనటువంటి ఇబ్బందులు కానీ, ఇలాంటివి ఏ రకమైన ఇబ్బందులు ఉన్నా, ముఖ్యంగా అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలున్నా, మృత్యుగండాలు, మృత్యుభయాలున్నా, భయాందోళనలు ఉన్నా, ఇలాంటి అనేక రకాల దోషాలకి, అనేక రకాల సమస్యలకి ఎటువంటి కోరిక కోరుకున్నా కూడా నెరవేరేటటువంటి అద్భుతమైన ఫలితం ఈ యొక్క నవరాత్రుల్లో మా మా పీఠంలో చేసేటటువంటి యాగంలో పాల్గొనడం వల్ల అంత ఫలితం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అవకాశం ఉన్నవాళ్ళు మీ గోత్రాల పేర్లు నమోదు చేయించుకోండి. తద్వారా మీకు ఖచ్చితంగా ఈ తొమ్మిది రోజులు చేసే పూజా ఫలితం మీకు బ్రహ్మాండంగా లభిస్తుంది. మేము చాలా చక్కగా నిర్వర్తించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.